వరంగల్ జిల్లా గీసుకొండ మండలం ఊకల్లో జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఎఫ్ఏఏసిఎస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం సొసైటీ ఆవరణలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల ముగింపు వేడుకల్లో పాల్గొని అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మనకు మనం అభివృద్ధి చేసుకునే వ్యవస్థ సహకార వ్యవస్థ అని తెలిపారు. వ్యవసాయ రంగానికి సహకార వ్యవస్థ చాలా అవసరమని సూచించారు. ఆధునిక వ్యవసాయ యంత్రాలను అందించడం, రైతులకు సాగు విధానం, ఆధునిక వ్యవసాయం తదితర అంశాలకు సహకార సంఘాలు తోడ్పడతాయన్నారు. రైతులు ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలను అందిపుచ్చుకోవాలని కోరారు. ప్రభుత్వ సహకార సంఘాలు బలోపేతం చేసుకోవాలని అన్నారు. ప్రతి ఒక్క కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ప్రజలందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు.
వలన వచ్చే ఫలితాలు, అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్న సహకార వ్యవస్థలో ఉన్న సొసైటీస్ కానీ వ్యవస్థలు కానీ ఏ విధమైన ప్రగతి ప్రగతి సాధించినాయో పురోగతి సాధించినాయో ఒకసారి విశ్లేషణ చేసుకొని ఇంకా ఉత్సాహంగా ముందుకు పోవడమే దీని ప్రాథమిక ఉద్దేశం. మనం సింపుల్గా ఒకటే మాట చెప్పుకోవచ్చు, వ్యక్తిగా మనం సాధించలేని ఒక సంస్థగా మనము ఎన్నో రకాలుగా లబ్ధి పొందడానికి అవకాశం ఉన్నది. ప్రధానంగా వచ్చి వ్యవసాయ సహకార సంఘాలకు సంబంధించి.